చాలామంది గురుగారు మీరు వచ్చి ఈ కరుంగాళిమాల గురించి చెప్తున్నారు కదా, మేము కూడా విన్నాము చూసామని అంటున్నారు కాబట్టి ఈ యొక్క కరుంగాళిమాల యొక్క విశిష్టత చెప్పండి అంటే, ఈ కరుంగాళిమాల ఏదో ఒక దేవాలయం ఎన్కాష్ చేసుకునే ఐటెం కాదండి. ఇది తమిళనాడులో ఎక్కడో ఒక దేవాలయంలో అమ్ముతున్నారు కాదు, ఆ దేవాలయంలో కూడా పూజ చేసుకుంటున్నారు. కానీ మీ ఊర్లో కూడా దొరుకుతుంది జమ్మి చెట్టు. జమ్మి చెట్టు 90 ఏండ్లు ఉన్న తర్వాత అది జమ్మి చెట్టు 90 ఏండ్లు దాటిన తర్వాత 140 సంవత్సరాల లోపు ఇది కరుంగాలిగా పరివర్తన చెందబడుతుంది. వెస్టర్న్ ఘాట్స్ అన్ని చోట్ల కూడా ఈ కరుంగాలి మాల ఉంటుంది. ఇది శని ప్రీతికి, గ్రహదోష నివారణకు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాల. మన శరీరంలో ఉన్నటువంటి చక్రాస్ అన్ని యాక్టివేట్ అవుతుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఏ విధమైనటువంటి అపజయం ఉన్నా కూడా అవన్నీ తొలగి జయాన్ని కలిగిస్తుంది. సమాజంలో ఉన్నతంగా ఉన్నవాళ్ళు సెలబ్రిటీస్ మాత్రమే దీన్ని పొందారంటే వాళ్ళు దాన్ని రీచ్ అయ్యారు, దాని గురించి రీసెర్చ్ చేశారు, రీచ్ అయ్యారు. ఎందుకు మనం చేయకూడదు అనే ఉద్దేశంతో మన ఆర్గనైజేషన్ సద్గురు సేవా చారిటబుల్ ట్రస్ట్ నుంచి దీన్ని మనం తయారు చేసి మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయంలో 48 రోజులు పూజ చేసి పూజా ద్రవ్యం 18 అనే సంస్థ నుండి అందరికీ అక్రాస్ the world మనం పంపిస్తున్నాం. మీకు కావలసిన వారు ఈ కింద కనబడుతున్న నంబర్కి మెసేజ్ చేయండి, మా కరుంగాళి మాల కావాలి అని. మీరు కలగానే అడగంటే మా అడ్మిన్ మీకు రెస్పాండ్ ఇస్తారు, మీకు ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా పెడతారు, చూడండి. చూసిన తర్వాత దీని అవసరం ఉంటే కొని తీసుకోండి. ప్రత్యేకించి మంగళవారం ధరిస్తే చాలా మంచిది. మిగతా రోజులు ధరించకూడదని కాదు, మంగళవారం ధరిస్తే మంచిది. దీన్ని తీసుకో. మొదటిసారి మేము పూజ చేసుకోవాలండి గురుగారు వచ్చిన తర్వాత అంటే అవకాశం ఉంటే మీ ఇంట్లో దగ్గర ఉన్న దేవాలయాన్ని పూజ చేసుకోండి, లేదా మీ ఇంట్లో కూడా పూజ చేసుకోండి. పూజ చేసి వేసుకోండి. తర్వాత ఏమండి దీనికి ఏమైనా నియమాలు ఏమైనా ఉంటాయా? మేము ఉద్యోగంలో ఉంటాం, వ్యాపారంలో ఉంటాం, ఎక్కడ కూడా తిరుగుతూ ఉంటాం, మాకు దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయా? చిన్నపాటి నియమాలు తప్ప వేరేం లేదండి. ఏంటి, పడుకునేటప్పుడు ఆ పడకలో లేకుండా చూసుకోండి, మధుమాంసాలకు దూరంగా ఉండండి. ఇది వేసుకున్న రోజు అంటే మీరు చెయ్యకండి అనట్లేదు, అవన్నీ వృత్తిపరంగాను వ్యాపారపరంగాను వారి వారి యొక్క వంశపరంగాను ఇంటి పరంగాను అన్నీ ఉంటాయి. కాబట్టి ఆ రోజు ప్రత్యేకించి మధుమాంసాలు స్వీకరిస్తున్నామంటే ఆ రోజు ధరించకండి, అంతే నియమాలు, సింపుల్ నియమాలు. అనుగ్రహం ఇచ్చే పవర్, ఆ ఉష్ణాన్ని మనలో రేకెత్తించబడుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ప్రతి ప్రోగ్రాంలోనూ నేను ఈ మాల ధరిస్తూ ఉంటాను. ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ మాత్రమే కాదండి, నాకు అనుకూలతను కల్పిస్తుంది. షుగర్ బీపీ కంట్రోల్, ఒకప్పుడు నాకే 450 480 షుగర్ ఉన్నవాడిని ఈరోజు నార్మల్కి తెచ్చుకున్నాను నా షుగర్ని. ఇది కంట్రోల్ చేస్తుందా అంటే చేస్తుంది, పవర్. అందుకనే ఈ కరుంగాళి మాల దినదిన ప్రవర్తమానం అందరూ కూడా పొందుతున్నారు. ఆసక్తి ఉన్న అందరూ కూడా సంప్రదించండి. విజయోస్తు.